సార్, ప్రిన్సిపాల్ గారు రమ్మని. సార్, ప్రిన్సిపాల్ గారు.
Students, kindly be in your seats.
Thank you sir.
Okay.
Even the photographers have to be And students, please don't.
అటువైపు రండి.
Hello sir, కొంచెం అటు
మీరందరూ వచ్చేసాను అన్న.
సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ మరియు ఇస్రో వాళ్ళతో కొలాబరేట్ చేస్తూ NEC college ఈ వరల్డ్ స్పేస్ వీక్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ వరల్డ్ స్పేస్ వీక్లో భాగంగా ఈరోజు డిప్యూటీ డైరెక్టర్ గారు, అదర్ షార్ సైంటిస్ట్,
పైకి లేపు.
నరసరావుపేట ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి
బాలు, పైకి లేపు.
విద్యార్థులందరూ కూడా ఈ స్పేస్ వీక్లో సంబంధించి ఏదైతే ఇక్కడ శ్రీహరికోటలో ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
లిఫ్ట్ కనిపించట్లే అన్న, లిఫ్ట్ కనిపించట్లే.
దాన్ని అలాగే డిఫరెంట్ స్పేస్ రిలేటెడ్ టెక్నాలజీ సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ని కూడా చూసి వాళ్ళు కూడా ఈ స్పేస్ టెక్నాలజీ సంబంధించి తమ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఈ యొక్క అవకాశం ఏదైతే పల్నాడు జిల్లాకు కల్పించారో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని పిల్లలు తమ కెరీర్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఎన్ఈసికి ఇవ్వడము, దట్టు పల్నాడు డిస్ట్రిక్ట్కి ఇవ్వడాన్ని గౌరవంగా భావిస్తూ ఈ జిల్లా తరఫున SD Satish Dhawan space centre and SHAR తాలూకా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో NEC college World Space Week ISRO ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని చేపట్టి మరి పిల్లలకి దశ దిశ స్పేస్ రాకెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు, లాంచింగ్ ఏ విధంగా చేస్తారు, సెటిలైట్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి మరి ఇస్రో సైంటిస్టులు గురుదార్ గారు, రవికుమార్ గారు, అదే శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
పైకి లేపండి. లేపు, పైకి లేపన్నా, పైకి లేపు.
నిజంగా మనం భారతదేశం ప్రపంచ పటంలో నిలబడటానికి కారణం ఇస్రో సైంటిస్టులు, అదేవిధంగా నరేంద్ర మోడీజీ, వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని మరి గగనయాన్లో కానీ చంద్రయాన్లో ముందుండాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇస్రోని మెయింటైన్ చేస్తున్నారు.
ఎప్పుడైనా ఒక సెటిలైట్ కానీ రాకెట్ కానీ ఫెయిల్ అయినప్పుడు సైంటిస్టులు అందరూ కూడా కళ్ళమ్మ నీళ్లు పెడతా ఉంటారు. ఎందుకు వాళ్ళ కష్టం అనేది దాని లాంచింగ్లో ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎన్నో సెటిలైట్స్ని వాళ్ళు లాంచ్ చేయగలిగారు, రాకెట్స్ని లాంచ్ చేశారు. ఇవాళ ఇస్రో సైంటిస్టులు ఒక 20 రాకెట్లు ఒకేసారి లాంచ్ చేసి స్పేస్లో పంపించే సత్తా వాళ్ళకుంది. మరి అటువంటి కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇస్రో సైంటిస్టులందరికీ మరొకసారి భారతదేశ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2024, we are celebrating at Narasaraopet Engineering College. This is one of the out of 9 locations. So this World Space Week celebration is to excite the young mind and to tell them how the space exploration will be useful, all the space activities, how it will be helpful for the mankind, and get public support for all kind of space activities. So this program, this outreach program is getting conducted in different locations of Andhra Pradesh, Tamil Nadu and Odisha.
మా కళాశాలలో మరి ఎన్నుకొని చేసినందుకు ఇస్రో వాళ్ళందరికీ, డిప్యూటీ డైరెక్టర్ గారికి, వారి సైంటిస్టులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిలిచిన వెంటనే మరి స్పందించి వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద్ బాబు గారు, అట్లనే కంచి శ్రీనివాసరావు గారు, ఎస్పీ గారు, పల్నాడు ఎస్పీ గారు, వీరందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరూ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ కూడా మా కళాశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.